హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఏప్రిల్ 6 ఆదివారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, తిథి నవమి, రాత్రి 11:38 వరకు. వారం ఆదివారం, భానువాసరే. నక్షత్రం పునర్వసు ఉదయం 10 గంటల వరకు. యోగం సుకర్మ రాత్రి 10:53 వరకు. కరణం బాలువ మధ్యాహ్నం 12:04 వరకు. తదుపరి కౌలువ రాత్రి 11:38 వరకు. వర్జ్యం సాయంత్రం 6 గంటల నుండి 7:36 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:32 నుండి 5:21 వరకు. అమృతకాలం ఉదయం 7:38 నుండి 9:12 వరకు. మరలా తెల్లవారుజామున 3:36 నుండి 5:13 వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. సూర్యరాశి మీనం, చంద్రరాశి కర్కాటకం. సూర్యోదయం 5:55, సూర్యాస్తమయం 6:10. ఈరోజు శ్రీరామనవమి. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.